సాగుచేసే పొలాలకే రైతు భరోసా ఇవ్వాలని మాజీ రైతు బంధు సమితి మండల అధ్యక్షులు నరసింహారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివంపేట మండలం పిలుట్ల గ్రామంలో గ్రామ రైతులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పండించే రైతుకు 20 ఎకరాలు ఉన్న రైతు భరోసా ఇవ్వాలని, అలాగే కౌలు రైతుల విషయంలో ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు.
2017 నుంచి ఈ రైతు బంధు అనేది ఇస్తున్నారు. గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది. ఇచ్చినప్పుడు గుట్టలకి ఇచ్చిర్రు, రోడ్లకి ఇచ్చిర్రు, లేఅవుట్ ప్లాన్లకి ఇచ్చిర్రు, అన్నిటికీ ఇచ్చిర్రు. మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? ఈరోజే ఆ ప్రశ్న ఎందుకు వచ్చింది అనేది ఒకటి నా ఉద్దేశంగా మాట్లాడుతున్నా. పోనీ అది తీసుకున్నప్పుడు అది వాటిని మినాయించినప్పుడు సాగు చేసిన ప్రతి రైతుకు ఆ రైతు భరోసాను అందజేస్తే ప్రతి రైతుకు కూడా ఒక ప్రోత్సాహం ఉంటుంది, ఉత్పత్తి పెరుగుతుంది. ఆ పండించిన పంట మీద బోనస్ ఇస్తే ఇంకా ఎక్కువ పండియాలనే ఒక ఉత్సాహం వస్తుంది. కాబట్టి అందుకొరకు మీరు అందరూ దీన్ని ఏదైతే రేపు 16వ తారీఖు నాడు జరిగే మంత్రివర్గ ఉపసంఘానికి మేము అక్కడనే వెళ్ళగలుగుతుంటాం. కాకపోతే అక్కడ ప్రతి మీటింగ్లో ఎవరైనా సరే ఎవరు అనుకూలంగా మాట్లాడతారో వాళ్ళకే. మొన్న నేను ఖమ్మం జిల్లాది రైతు ఇదే సదస్సు జరిగితే అందులో మైక్ ఎక్కడ పోతుందంటే ఇక్కడ నుంచి మైక్ అక్కడ పోతుంది. వీడు ఇక్కడ నాకు మైక్ ఇవ్వమంటే ఇక్కడ నుంచి అక్కడ పోతుంది, అక్కడ నుంచి మైక్ ఇవ్వమంటే అక్కడ నుంచి ఇక్కడ వస్తుంది. అంటే ఎవరైతే అనుకూలంగా రైతు సంఘంకు రైతు సబ్ కమిటీ ఏదైతే ఉందో. తర్వాత ఇంకొక విషయం, ఇన్కమ్ ట్యాక్స్ పేడ్ చేసిన వాళ్ళకు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ రావద్దు అని అంటుండు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోడైనా ఇప్పుడు ఆ విధంగా చూస్తే ఈ ఊర్లో ఒక ఇల్లు కట్టుకుంటే IT returns ఉన్నాయా, మీకు బ్యాంకు లోన్ ఇస్తామని అంటుండు. ప్రతి వాడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ IT returns ఇస్తున్నాడు. మరి అన్నప్పుడు ఏ రైతు కూడా ఎలిజిబుల్ కాదు. మరి సెంట్రల్ గవర్నమెంట్ సిస్టమ్ ప్రకారము 3 లక్షలు ఏదో IT limit ఉంది. ఆ 3 లక్షలు అంటే 2 ఎకరాలు ఉన్నోడు 2 పంటలు, 3 ఎకరాలు ఉన్నోడు 3 పంటలు పండిస్తే ఆటోమేటిక్ 3 ఎకరాలు 3 లక్షలు దాటిపోతాడు. మరి అందరూ కూడా IT కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ విధంగా ఇవన్నీ సమస్యలను అధిగమించాలి. ఇవన్నీ కూడా దృష్టిలో తీసుకొని మరి కావాలి అని అనుకుంటే ప్రతి ఒక్క రైతు ఎవరైతే సాగు చేస్తారో వారందరికీ కూడా రైతు బంధు, రైతు భరోసా ఇస్తే మరి అందరు కూడా రైతులు ఉత్సాహంగా పనిచేసి మరి ఉత్పత్తి పెంచే విధంగా అందరూ కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుందనే ఉద్దేశంగా ఈ ప్రెస్ రిపోర్ట్, ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఇది సబ్ కమిటీ దృష్టికి డిమాండ్ అనుకుంటారా, అది సూచన అనుకుంటారా, అది మీరు పరిగణలోకి తీసుకోవాలి. దాని ప్రకారం అగ్రికల్చర్ ఆఫీసర్కు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంటు, వాళ్ళకు అనుగుణంగా గ్రామ పంచాయతీ సెక్రటరీస్ వారందరితో ఏ భూములు అయితే సాగు అవుతున్నాయో వాటి వివరాలు తీసుకొచ్చిన ఈజీ మెథడ్ ఉంది. ప్రతి గ్రామానికి ఒక క్లస్టరు, ఆ క్లస్టర్కి ఒక అగ్రికల్చర్ ఆఫీసరు, ఒక సెక్రటరీ, రెవెన్యూ ఆఫీసర్స్ వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి సాగైన ప్రతి ఒక్క భూమికి ప్రతి ఎకరాకు రైతు బంధు ఇస్తే అది సక్సెస్ అవుతుంది. ఇది ఏదో మనము వాళ్ళు చెప్పారు కదా వీళ్ళు చెప్పారు కదా 10 ఎకరాలు నాటేయగలుగుతా అంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీలో ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న సంఘాలు కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న నాయకులు కానీ ఏం చెప్తున్నారు, 5 ఎకరాల నుంచి 10 ఎకరాల నుంచి సరిపోతున్నట్టు. మరి 10 ఎకరాలు ఏం పోగా మిగతా భూమిని పాడు పెడితే పడావ పెడితే మరి ఆ ఉత్పత్తి తగ్గుతుందా తగ్గదా, అదొకసారి ఆలోచించాలి. తర్వాత ఇప్పుడు కౌలు రైతులకు ఇవ్వాలి అని అంటున్నారు. మేము గుర్తించి నేను 20 ఎకరాలు ఉంది, 10 ఎకరాలు కౌలుకి ఇచ్చినా, 10 ఎకరాలు నేను సొంతం చేసిన, లేదు 20 ఎకరాలకు 20 ఎకరాలు కౌలుకి ఇచ్చిన ఇస్తే కౌలు రైతు అనేటోడు ఎప్పుడు గుర్తించబడతాడు? పట్టేదారు అనేటోడు ఒక పేపర్ రాసి ఇవ్వాలి. పేపర్ రాసిస్తే గతంలో కూడా ఏమైంది, బాండెడ్ లేబర్లల్లో దీని మీద చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. గతంలో ఎస్ఆర్ శంకర్ అని ఇచ్చినప్పుడు ఎస్సీలకు బాండెడ్ లేబర్ అనేది ఒక స్కీమ్ తీసుకొస్తే ఒక ఎవరి దగ్గర ఒక జీతం ఉన్నట్టు ఒక సర్టిఫికేట్ ఇస్తే దానివల్ల అతడు బండి ఎడ్లను తీసుకొస్తే ఏదో బాగుపడతాడు అని అనుకుంటే అవన్నీ కూడా దుర్వినియోగం అనేది పాత నాయకులకు అందరికీ తెలుసు. మరి అటువంటిది కాకుండా వాళ్ళు ఇచ్చే ఏదైతే కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులు పంట పండించిన తర్వాత వాళ్ళు అమ్ముకునేటప్పుడు అన్ని వసతులు కౌలు రైతుకు కానీ పండించిన రైతుకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు కేంద్రాలల్లో రైతుకు బోనస్ అనేది ఇస్తే పండించినోనికి మంచి లాభం జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉంది, మేము రైతులకు సన్న వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. ఆ విధంగా కాకుండా సన్న వడ్లు ఇంతకుముందు సన్న వడ్లు వండియొద్దని ఒకసారి, దొడ్డు వడ్లు వండియొద్దు ఒకసారి, మొక్కజొన్న వండియొద్దని ఒకసారి, అది ఆ విధంగా కాకుండా రైతుకు అనుకూలమైన పంటలు ఏదైతే పండిస్తారో ప్రతి పంటకు కూడా ఒక బోనస్ లాంటిది ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేను మాట్లాడుతాను. తర్వాత ఇప్పుడు ఏదైతే
ఇంతకుముందు గత ప్రభుత్వాలు మనకు అనుకూలంగానే అనుకంటే రైతుకు అనుకూలంగా ఇదివరకు ఎట్లా ఇచ్చినాయో అదే విధంగానే ఇస్తే బాగుంటుందని రైతులు చాలామంది కోరుకుంటున్నారు. ఎక్కువ ఎక్కువ కనీసం 5,000 రూపాయలు కూడా ఇవ్వకుండా మొత్తం ఆపేసి చేస్తూ ఉన్నారు. ప్రతి రైతు చేసినట్టు వల్ల ప్రతి రైతు కూడా కౌలు రైతుల కంటే ఇప్పుడు అసలు భూమి ఉన్నోడైతే కౌలు రైతుకు రాసేవాడు, కౌలు రైతు వరకు పోదు, ముట్టదు. ఇంతకుముందు గత ప్రభుత్వాలు కౌలు రైతు గురించి మాట్లాడినా కానీ ఎవరు కూడా వాళ్ళకు పోలేదు. ఎవరు కౌలు రైతు అంటే వాడే పెట్టుకుంటాడు, వాడే ఇస్తా అంటాడు, వాళ్ళకు ముట్టదు. కాబట్టి పాత గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే కౌలు రైతులకు కానీ ఇది కానీ ఇచ్చి అదే విధంగానే ఇస్తే మంచిగా ఉంటుంది. కాకపోతే కౌలు రైతుల కింద మనకు ఇప్పుడు వడ్లు కొనేటప్పుడు ఉంటుంది కదా, దాని కింద ఇస్తే వాళ్ళకు కౌలు రైతుకు భరోసా ఎక్కువ ఇస్తే బాగుంటుందని నా మనవి. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అక్కడ రైతుల గురించి ఎక్కువ చేస్తున్నామంటారు. అక్కడ 100 రూపాయలు ఎక్కువ చేస్తే 200 కవర్ అవుతుంది, కూళ్ళు ఎక్కువ అయిపోతున్నాయి మనకు. అది అంతకంటే ఎక్కువ ప్రతి ఒక్క డీజిల్ ఎక్కువైంది, ట్రాక్టర్లు, లేబరు ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి గత ప్రభుత్వాలు ఇచ్చినట్టు ఇచ్చి ప్రోత్సహిస్తేనే
వాళ్ళే వ్యవసాయం చేస్తారు. పట్టణంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు వ్యవసాయం చేయరు. పల్లెటూరులో ఉన్న రైతులకు అందరికీ ప్రతి ఒక్క రైతుకు 20 ఎకరాలు ఉండని, 10 ఎకరాలు ఉండని, 5 ఎకరాలు ఉండని, 1 ఎకరం ఉండని అందరికీ రైతు భరోసా ఇస్తే పంట ఉత్పత్తులు అవుతాయి, అందరికి సంతోషం ఉంటుంది. అది ఇప్పటి వరకే రైతు భరోసా ఇచ్చేది ఉండే, కానీ చాలా ఇప్పటికీ కరువు పడి కొంత బాధ, ఈ వర్షాలు పడ కొంత బాధ, ఈ పంటలు పెట్టుబడి లేక కొంత బాధ, నీరు లేక కొంత బాధ, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
రైతులను ఏ మాట మాత్రం ఇబ్బంది పెట్ట.
వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు ముందుకు సాగుతుంటారు, లేని వాళ్ళు ఇక రైతు భరోసా లేకపోతే రైతులు అప్పులు చేసుకుంటారు, అప్పులు చేసి పెడుతురు కాబట్టి అప్పుల బాధకు
బ్యాంకులలో పెట్టి అక్కడ వాళ్ళు చెప్తున్నారు.
చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ ఈ ఆలోచన తీసుకొని రైతు భరోసా అనేది తీసుకొస్తాం రైతులకు అనేది గవర్నమెంట్ తీసుకొచ్చింది. కాబట్టి ఆ ప్రాసెస్ను దున్నకు మొదలు ఇవ్వాలి. దున్నకు మొదలు ఇస్తేనే రైతులకు అనేది ఆ రైతు భరోసా అనేది రైతులకు చెందితే నేను కూడా పక్క అతను చేస్తా, రైతు చేస్తున్నాడు, నేను కూడా సాగు చేస్తా అనేది ఆ రైతుకు ఆలోచన కలుగుతుంది. రైతు బంధు రాలేదు ఇక్కడ కరువు కాలానికి, అది ఈ కాలానికి ఈ వర్ష బోర్లు పోయాక తూకాలు ఎండిపోకడకు దానికి దీనికి రైతులు మొత్తమే సాధించుకుంటారు. ఎందుకంటే రైతు భరోసా అనేది ఫస్ట్ రావాలి. ఇక ఇస్తలేడు, పోయిన 6 నెలల నాడు ఇస్తున్నాడు, అది రైతు బంధు ఇప్పటికి కూడా రాలేదు. 3 ఎకరాల లోపు వచ్చింది, 3 ఎకరాల పైన అసలే రాలేదు రైతు బంధు. ఏ రైతుకు వచ్చిందో పిల్లుట్ల గ్రామంలో కానీ శివంపేట మండలంలో కానీ ఏ రైతుకు వచ్చిందో చెప్పాను, రానే లేదు. 3 ఎకరాల లోపే, 5 ఎకరాల లోపు ఇస్తున్నాడు, 5 ఎకరాల వాళ్ళకి రాలేదు, 3 ఎకరాల లోపు వచ్చింది. అంటే ఇది చాలా వ్యతిరేకం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పుడు 10 ఏళ్ళ పాలన చేసిన రైతు బంధు టైంకు అన్న time correct time to time వేసిండు. ఏ టైంకి వేయలేడు చెప్పండి,
ఇప్పుడు సభలు సభలతో అయ్యేది కాదు కదా.
ఏ పంటకి వేయలేడు, ప్రతి పంటకి వేసిండు. మరి ఈ గవర్నమెంట్ ఎందుకు ఇట్లా చేస్తుంది?
హలో, ఇయ్యలే.
చెయ్యాలి కదా, ఇచ్చినప్పుడు చేయాలి కదా. హామీ ఇచ్చినావు. రైతు భరోసా అనేది ఫస్ట్ రైతుకు మెయిన్ ఇంపార్టెంటే రైతు భరోసా.
ఫోటోలు కూడా తీయరా, ఫోటోలు మంచిగా పడుతుంది క్లియర్గా.
నువ్వు రుణమాఫీ ఇప్పుడు చేస్తావా, ఇంకా 6 నెలలకు చేస్తావా, సంవత్సరం చేస్తావా, అది ఆ తర్వాత విషయం.
చాయ్ చెప్పారు.
రైతు భరోసా అనేది మెయిన్ ఇంపార్టెంట్ రైతుకు.